హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. మన సనాతన ధర్మాన్ని నమ్ముతూ దేవుళ్ళను కొలిచే వారందరికీ నా నమస్సుమాంజలి అండి. ఇవాళ మీరు చూడబోతున్న దేవాలయం అయితే ఆంధ్రాలోని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో మార్కెట్ ఏరియాలో ఉన్న మార్కండేయుని స్వామి టెంపుల్ అండి. చూస్తున్నారుగా, టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి. చుట్టూ ప్రాంగణం ఇలా ఉంటుంది. దేవాలయాన్ని అలంకరించారండి. ఇప్పుడైతే ఇక్కడ అలంకరణ పనులు జరుగుతున్నాయి. అలంకరణ ఎందుకనగా ఫిబ్రవరి ఏడవ తేదీన అంటే ఈ శుక్రవారము ఇక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుందండి. అందుకుగాను అలంకరణ జరుగుతోంది. మార్కండేయ స్వామికి కుడివైపున వినాయకుడు ఉన్నాడండి. చూస్తున్నారుగా, వినాయకుని టెంపుల్ ఉంది. ఎంత చక్కగా ఉంది కదా. ఇలా స్వామివారికి కుడివైపున విఘ్నేశ్వరుని టెంపుల్ ఉంది. మూషిక వాహనం చూస్తున్నారుగా. వినాయకుడు, వినాయకుల వారి దేవాలయం ఇక్కడ ఉందండి. స్వామివారు మనకి ఇక్కడ చూడచక్కగా దర్శనమిస్తారండి. ఇక్కడ చుట్టూరా ప్రదక్షిణలు చేయడానికి కూడా సౌకర్యంగా ఉందండి. చూస్తున్నారుగా, దేవాలయం వెనుక భాగం ఇది.
వినాయకుల వారి టెంపుల్ వెనుక సైడ్.
ఎంచక్కా అలంకరిస్తున్నారు కదా. మార్కండేయ స్వామిని వెనుక భాగం అండి ఇది. ఇక్కడ శివాలయం వెనుక భాగం ఇది. ఎడమ వైపున శివాలయం ఉందండి. మనకు ఈశ్వరుడు ఇక్కడ దర్శనమిస్తాడు నందీశ్వరునితో పాటు. చూస్తున్నారుగా నందీశ్వరుడు. ఇలా మార్కండేయ స్వామికి ఎడమ వైపున శివాలయం కూడా ఉందండి.
మనకు ఇక్కడ నందితో పాటు శివుడు మనకు దర్శనమిస్తాడు. మనం శివాలయంకి వెళ్ళినప్పుడు ముందుగా నందీశ్వరునితో ఏ సమస్య ఉన్నా కూడా చెప్పుకోవాలని అంటారు కదా. ముందుగా నందీశ్వరుల వారికి చెప్పుకొని తరువాతనే మనకు శివయ్య దర్శనం లభిస్తుంది. ఏమంటారు, నిజమే కదా? నాకైతే అంతవరకే తెలుసండి. చూస్తున్నారుగా టెంపుల్ ఎంత చక్కగా ఉందో. శివాలయంకి ఎడమ వైపున దక్షిణామూర్తి స్వామి వారు కూడా మనకు దర్శనమిస్తారు. అలాగే ఇటువైపున నవగ్రహ దేవతల మందిరం కూడా ఉందండి. వీరు కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తారు. చూస్తున్నారుగా, ఇలా చిన్న మండపంలో నవగ్రహ దేవతలు మనకు దర్శనమిస్తారు. టెంపుల్ చూసారా ఎంత బాగుంది కదా, చూడ చక్కగా ఉందండి. మనం ఏదైనా కానీ టెంపుల్కి వెళ్తే మనసు మొత్తం ప్రశాంతంతో నిండిపోతుంది. బయటకి కూడా రావాలనిపించదు, అక్కడే ఉండాలనిపిస్తుంది. నిజమే కదండి. ఇలా చూడచక్కని దేవాలయాలు చాలానే ఉన్నాయండి. చూస్తున్నారుగా ఇక్కడ మార్కండేయ స్వామి వారు ఎలా కొలువై ఉన్నారో చూస్తున్నారుగా. చూడ చక్కగా ఉంది కదా దేవాలయం. స్వామివారు అలంకరణతో ఎంత వైభవంగా కనిపిస్తున్నారో కదా. చాలా అంటే చాలా చూడచక్కగా ఉన్నారండి స్వామివారు. అలాగే ఇక్కడ పక్కనే మనకు అమ్మవారు కూడా కనిపిస్తారు. దేవాలయం వెలుపలి భాగంలో ఇలా ఉంటుందండి. ఇక్కడ మూడు దేవాలయాలు ఉన్నాయి కదా, బయట ప్రాంగణంలో ఇలా ఉంటుంది. చూస్తున్నారుగా ఇలా.
ఇవాల్టి వీడియో ఈ దేవాలయం అండి, మార్కండేయ స్వామి వారి దేవాలయం. మరిన్ని వీడియోస్ కోసం, దేవాలయాల వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక దేవాలయంతో మీ ముందుకు వస్తాను. బాయ్ మరి, thank you.